ఉరసా శిరసా జటాస్య సీతా సహాయవనే చరంతం శ్రీరామచంద్రం కలయామి చిత్తే.
చెప్పండి.
ఇక్కడ పూర్వం 16వ శతాబ్దంలో విజయనగరం మహారాజా వారి ద్వారా దేవాలయ నిర్మాణం జరిగింది. పూర్వం 16వ శతాబ్దంలో, 16వ శతాబ్దంకి ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు పాండవులకి ఇచ్చినట్టుగా విగ్రహాలని రాముల వారు, లక్ష్మణస్వామి, సీతాదేవి విగ్రహాలు ఉన్నాయి. ధర్మల విజయనగరం మహారాజు విజయనగరాన్ని పరిపాలించక ముందు కుమిలి అనే గ్రామం ఉండేది. ఆ గ్రామాన్ని కుంబులాపురం అని పూర్వం పిలిచేవారు. ఆ టైంలో కొంతమంది, ఇదంతా అడవి అనమాట. ఈ అడవికి కర్రలు కొట్టుకోవడానికి ప్రతిరోజు కూడా వచ్చి కర్రలు కొట్టుకొని ఇక్కడి నుంచి పట్టుకెళ్తూ ఉండేవారు కుమ్ములి అనే గ్రామంకి. ఆ టైంలో ఒక ముసలావిడ ఇక్కడికి వచ్చి ప్రతిరోజు కూడా కర్రలు పట్టుకెళ్తూ ఉండేది. ఆవిడకి ఒక పెద్ద గాలివాన వచ్చేసరికల్లా గాలివానలో ఆవిడ చిక్కుపడిపోయి ఏడుస్తూ ఉంటే శ్రీరామచంద్ర మహాప్రభు ఆవిడకి నాలుక మీద బీజాక్షరాలు రాస్తే ఆవిడకి మాటలు వచ్చాయి. ఆవిడ ద్వారా రాజావారికి వర్తమానం పంపించి ఇక్కడ దేవాలయ నిర్మాణం చేయమని చెప్పడం జరిగింది. ధర్మల ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఉత్సవాలకి లక్షలాది మంది భక్తులు వస్తారు. ఇక్కడ కొండ మీద కోదండరామస్వామి దేవాలయం నిర్మాణం జరిగింది. ఇక్కడ పాండవులు తిరిగినట్టుగా ఇక్కడ గుర్తులు గట్రా ఉన్నాయి. ఇక్కడ భీముడు బుర్ర అని, ఎరుకురాయి అని, పురుడు మంచం అని, పాండవుల పంచ, పాండవుల మెట్ట, పసుపురాయి, పలుకురాయి ఇవన్నీ కూడా చూడవలసినవి ఉన్నాయి. పాండవులు వంట చేసుకున్నట్టుగా పెద్ద గాడి పొయ్యి ఒకటి ఉన్నది.
నా వైపు చూడండి.
అది కూడా చూడడానికి బాగుంటుంది. ఇక్కడ చూడవలసిన ప్రదేశం ఇక్కడ చాలా కూడా ఈ కొండ మీద ఉన్నాయి. భక్తులు ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రికి ఇక్కడికి వచ్చి ఈ స్వామివారిని, కిందనే ఉన్న రాముల వారిని దర్శించుకొని, ఇక్కడ కోదండరామ స్వామివారిని కూడా దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ కూడా లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు.
విద్యుత్ స్తంభములు, క్యూ లైన్ స్తంభములు.
నిరవత్యై అప్రతీక్షమాయంతి అపః పరిషించతి రుద్రస్యాంతర్హిత్యై ప్రవాజేతేస్మాల్లోకాత్యవంతే ఏ త్ర్యంబకైశ్చరంతి ఆదిత్యం చరుం పునరేత్య నిర్వపతి ఇయం వా అదితిః అస్యామేవ ప్రతిష్టంతి. ఓం నమో భగవతే రుద్రాయ ప్రతిపూరుషం ప్రతిపూరుషం ఇతి నేత్రత్రయాజవం త్వమగ్నే రుద్రో అసురో మహో దివస్వగం చ మారుతం.
ఏనా చక్కాలా?
అంకుల్ టైం ఎంత?
ఇంట్లో నాలుగు.
తమ్ముడు, ఈ రామతీర్థం కొండపైకి మీకు రావడం వల్ల చాలా సంతోషంగా ఉందా?
చాలా సంతోషంగా ఉంది. మహాశివరాత్రి సందర్భంగా రామతీర్థాలు రావాలని మేము ముందుగానే నిశ్చయించుకున్నాం. ఆల్రెడీ చాలామంది ప్రజలు కొండగట్టెక్కి చాలా దేవుణ్ణి వాళ్ళు దర్శించుకున్నారు.
ఓకే.
ఇగో ఇది భీముని గృహం అన్నమాట. ఈ భీముని గృహం నుంచి ఇలా కిందకి వెళ్తే రాముల వారి కోవులు ఉంటుంది, రాముల వారి పాదాలు ఉంటాయి. దాన్ని దర్శించుకుంటే మహాశివరాత్రి రోజున ఎంతో చాలా మంచిది.
Okay, thank you.
422 3. 6 ప్యాకెట్లు ఉన్నాయని చెప్పి అన్నారు కదా ఏదో.
అంత మంచిగా వెళ్ళిపోతారు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అమ్మ రండి రండి, కేకలు వేసుకుని రండి.
జై శ్రీరామ్. అలా మంచి అంటే మంచి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
వచ్చే
జై శ్రీరామ్, జై శ్రీరామ్. దేవుని గుహ అండి ఇది.
ఇది భీముని గృహ. పడుకోండి రా,
ముంగండి, కొంచెం వంగాలి.
పడుకుని పాలు, పడుకుని పాలు, ముడుకులు దాన్ని అనుకోండి రండి.
పడుకుని పోలు బాగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
పడుకుని పోండి, పడుకుని పో, వచ్చేద్దాం.
పడుకోవాలి, పడుకోవాలి.
గురుగారు పడుకుంటున్నా అలాగా. కాలు కాలు ముడుకులు ముడుకులు అది.
ఓకే, ముడుకులు దాన్ని పెట్టి సంజయ్
సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాబు రండి రండి, 20 రూపీస్ అక్కడ టికెట్. ఇటు వెళ్ళిపోండి. 20 20 20 అమ్మా.
సాయి ఇక్కడ చూడాలి.
వెళ్ళి మన ఊరు వెళ్తుంది.
అది జై శ్రీరామ్,
అమ్మ, ఇక్కడ తల పెడుతున్నారు కదా, ఏంటది?
ఇప్పుడు జోలుందా?
ఆ
ఆ జోలు కృష్ణుడు గోమాతలు కోస్తాడు.
ఆ
గోమాతలు కోస్తాడు కానీ కృష్ణుడు వచ్చి
జై శ్రీరామ్.
ఆ ఆ
శివనేత్రం కాస్తాడు. శివనేత్రం కాసి శివనేత్రం కాయడం వల్లే భీముడు వచ్చి తలకాసి భీము కాస్తాడు.
ఈ కొండని కింద పడకుండా ఆపాడు భీముడు.
అది గోవర్ధనం అంటారు.
ఇది గోవర్ధనగిరి కొండ.
గోవర్ధన కొండ.
ఇప్పుడు ఆ భీముడు తల అందులో కాయడం వల్ల అది పెద్ద ఊళ్ళో కనిపిస్తుందా?
తీసావా?
అదే పర్వతం అంటారు.
తీలేదా? జై శ్రీరామ్. అట్నే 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 ఎలా రండి అమ్మ, అలరా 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 అమ్మ, ఓ అమ్మ, అలరా అలరా అలరా.
అన్నీ ఉండండి.
అడగాల వాళ్ళ డాడీకి షార్ట్ లేదు, నువ్వు కష్టపడి అడిగింది.
చూస్తాను అక్కడ.
పులిహోర ప్యాకెట్ తీసుకున్నాను కదా.
సీతమ్మ తల్లి చీర.
అయ్యో, మనకు తెలియదు మరి.
అంటే అమ్మవారు ఇక్కడ సీతాదేవి పిల్లలు విడిచిపెట్టి భూగర్భానికి వెళ్ళిపోయిన స్థలం ఉంది. అక్కడ పక్కన అమ్మవారు తలారి పెట్టిన స్థలం ఉంది. అంటే అది.
తల్లి.
సీతమ్మవారు, రాముల వారు, రాముల వారు ఉండరు. సీతమ్మవారు పిల్లలు లవకుశులు. నేను మా అత్త చచ్చిపోయిన కానీ సొంత అన్న. మా తాతలు ముత్తాతలు కానీ ఉండేది ఇది.
ఇక్కడ సీతమ్మ వారు ఏంటిది ఉయ్యాల ఏంటిది?
ఇయ్యాల కాదు, పురిటిపాయ.
పురిటిపాయ.
పురిటిపాయ. సీతమ్మవారు ఎంగ బెల్లం నూరుకొని తన్నికాలు పసుపు దంచుకుని రోడ్డు కొంటరాయ. అంతే.
సరే.
ఎలాగండి? ఈ భూమి మీదకి మళ్ళీ ఎప్పుడు వస్తాం? ఇదేటో తెలియదు మరి. మెట్లు.
అమ్మవారు కనకదుర్గమ్మ తల్లి కొండకి ఎక్కదేమన్నా సరే తల్లి అక్కడ ఆగిపోయింది. కానీ అక్కడ ఎక్కడ ఉండిపోయింది తల్లి ఇక్కడ. తల్లి మరి ఇంకా మహాశివరాత్రికి ప్రతి సంవత్సరం కూడా తీసుకొస్తాం. తీసుకొచ్చి అమ్మవారు ఇక్కడ నిలబెడతాం. కానీ ఆ అమ్మ 3 సంవత్సరాల వరకు ఆ అమ్మ పాదం వేసి ఇక్కడ ఉంటుంది అంతే. మళ్ళీ పండగ అయిన దాకా మళ్ళీ వెళ్ళిపోద్ది. మళ్ళీ మళ్ళీ అక్కడ సన్నిధానం ఉంటే అక్కడ సన్నిధానానికి వెళ్ళిపోద్ది.
అంతవరకు అడుస్తారా మీరు పండగ వరకు?
అలాగే పండగ వరకు ఇక్కడ ఉంచేస్తాం. మళ్ళీ కిందకి వస్తుంది. కిందకి వచ్చిన తర్వాత అప్పచెల్లెళ్ళు అందరూ చూసుకుంటారు.